Orthopedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. వజ్ర హాస్పిటల్స్, వరంగల్ హైవే, నారపల్లి, హైదరాబాద్.
ఇంతకుముందు ఇంత పెద్దది ఈ ఆపరేషన్ చేసిరట.
మేము కూడా పరిశాన్ అయినాం. అది చూసి ఏడా కొంచెం ఉంటుందేమో తీసి చూస్తారు అనుకున్నాం, కానీ నేనే భయపడ్డాను చూసి. కానీ చాలా మంచిగా చేసారు. అసలు ఇక దేవుడికి ఎరకండి, అవన్నీ మనకు తెలియదు. ఇక అది తినడం అంటే మనకి ఇంత కన్ను రెప్ప పోతేనే అది బయటకు వచ్చేదాకా అయిపోయి అవుతుంది. అన్ని ఎంటికలు తినడంటే అది దేవుని మహిమ, మనకు తెలియదు అది. ఇంకా ఇంత ఉన్నది పొడుగు, ఇట్లా మలుసుకో.
ఎంత ఉంది అసలు?
మాది మోత్కూరు మండలం అండి. మేము ఉండేది హైదరాబాద్లోనే. అది కడుపు నొప్పి లేస్తుందని గ్యాస్ ప్రాబ్లంకి రెండు మూడు సార్లు టాబ్లెట్ వాడాము. అయితే మేము ఊరు వెళ్ళేసేసరికి పాప కింద పడిపోయింది. మేము ఎమ్మటే వజ్ర హాస్పిటల్ తీసుకొచ్చాము. మామూలు ఆపరేషన్ అని డాక్టర్ చూస్తే ఆపరేషన్ చేయాలని అన్నారు. అయితే అది ఆపరేషన్ చేసి చూస్తే ఎంటికల్లాగా చాలా పెద్దగా వెళ్ళిందండి అందులో. డాక్టర్ చాలా మంచోడండి. ఆపరేషన్ చేసి చాలా తక్కువ అమౌంట్లో చేశారు. ధన్యవాదాలు డాక్టర్.
హాయ్ అండి. మన వజ్రా హాస్పిటల్స్లో చాలా అరుదైన శస్త్రచికిత్స చేయడం జరిగింది. దిగ్విజయంగా ఆ శస్త్రచికిత్స వెంట్రుకల బంతి, ట్రైకోబెజోర్ అనే వెంట్రుకల బంతిని తొలగించడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్. పేషెంట్ కూడా చాలా, ఇది అరుదైన శస్త్రచికిత్స అండి. ఎందుకంటే కడుపులో వెంట్రుకలు అలా కంప్లీట్లీ పేరుకుపోవడం అంటే ఆమె గత కొంతకాలంగా అనారోగ్యంతో, కడుపు నొప్పితో, వాంతులు, తినలేకపోవడం, నీరసంగా ఉండడం వంటి లక్షణాలతో చాలా హాస్పిటల్స్కి తిరగడం, గ్యాస్ సమస్య, గ్యాస్ట్రిక్ సమస్య అనేటువంటిది అని అనుకొని అన్ని రకాలుగా ట్రీట్మెంట్ వెళ్తున్నా కానీ ఈ సమస్యకి పరిష్కారం అవ్వట్లేదని తెలుసుకొని ఆమె స్పృహ తప్పిపోయి పడిపోతే ఎమర్జెన్సీలో వజ్రా హాస్పిటల్స్ని సంప్రదించడం జరిగింది. వెంటనే మన వజ్రా హాస్పిటల్స్లో క్రిటికల్ కేర్ టీం వెంటనే ఆ వ్యాధి నిర్ధారణ చేసి ఆ కడుపులో ఉన్న ఆ ప్రాబ్లంని ఏంటనేది స్కాన్ చేసి తీసి చూడగా అది వెంట్రుకల బంతి అంతా కంప్లీట్లీ పేగులకు చుట్టుకొని ఎలాంటి ఆహారాన్ని కానీ పానీయాలను కానీ లోపలికి అబ్జర్వ్ అవ్వకుండా అది అడ్డుపడుతుంది. సో దాని మూలంగా ఆమె చాలా ప్రాణాపాయ స్థితిలో ఉండింది. అలాంటి అమ్మాయిని, చిన్న వయసులో ఉన్న అలా అమ్మాయి అంత సివియర్గా అవస్థ పడుతుంటే వెంటనే మన gastroenterology, general surgery and laparoscopic surgery వైద్య బృందం డాక్టర్ ఎల్ రమేష్ గారు, డాక్టర్ రఘురామ్ గారు, డాక్టర్ శ్రావణి గారు అండ్ మన వైద్య బృందం, క్రిటికల్ కేర్ టీం అందరూ కలిసి కూడా అమ్మాయిని సర్జరీ చేసి సురక్షితంగా ఆ కంతిని కంప్లీట్లీ తొలగించడం జరిగింది. ఇలాంటి అరుదైన శస్త్రచికిత్స మన వజ్రా హాస్పిటల్స్ హైదరాబాద్లో జరగడం రియల్లీ మా డాక్టర్స్, వైద్య బృందం అందరికీ అండ్ ప్రతి ఒక్కరికి ఈ యొక్క అవగాహన కల్పించుటకు కూడా నేను చెబుతున్నాను. ఎందుకంటే వెంట్రుకలు ఇలా తినడం అనేటువంటిది సైకలాజికల్ డిజార్డర్స్ కూడా ఉంటాయి. అలాంటి పిల్లల్లో కూడా మనకు తెలుసో తెలియక కూడా చాలా మంది కడుపు నొప్పితో బాధపడడం, వాంతులు, ఎన్ని రోజులు మనము ట్రీట్మెంట్స్ తీసుకున్నా కానీ ఆ ప్రాబ్లమ్ని అవ్వట్లేదనంటే సరైన పరీక్ష చేయించుకొని సరైన టైంలో సరైన నిర్ణయాలు తీసుకుంటే ప్రాణాలు మనం కాపాడుకోవచ్చు. ఈ అవగాహన కొరకై ఈ ఇంటర్వ్యూ ఇవ్వడం జరుగుతుంది. Thank you.